ఒక్క గ్రీన్ టీతో 7 ఆరోగ్య రహస్యాలు. green tea కోసం నీళ్లు మరిగిస్తున్నారా? వేడిగా మరిగించకండి, బబుల్స్ వచ్చిందంటే చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. 1 టీ స్పూన్ green tea పొడి వేయండి. లేదా టీ బ్యాగ్ కూడా వాడొచ్చు. కప్పి 2 నుంచి 3 వరకు నిమిషాలు నానబెట్టండి. ఈలోపే ఆరోగ్యానికి మంచిదైన గుడ్నెస్ వచ్చేస్తుంది. ఇప్పుడు మీ ఫేవరెట్ కప్పులో వడకట్టి పోసుకోండి. ఇష్టమైతే కొద్దిగా నిమ్మరసం లేదా తేనె కలపండి. కానీ చల్లారిన తర్వాతే. అంతే, ఫ్రెష్గా, హెల్తీగా ఇంట్లో చేసిన green tea ready. Green tea metabolism పెంచుతుంది, పొట్ట కొవ్వు తరుగుతుంది, చర్మం తక్కువగా మెరిసిపోతుంది. యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండి మస్తిష్కం మరియు హృదయానికి మంచిది. రోజు 1-2 కప్పులు తాగండి. పాలు, పంచదార వద్దు.